కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక పనిమంతుడు, ఒక గుణవంతుడు, ఇవాళ
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే
వంశీచంద్ రెడ్డి గారిని మనం ఎంపీగా ఎన్నికవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి మీ అందరితో కోరుకుంటా ఉన్నాం.
కాంగ్రెస్ సూర్యుడు వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మొనగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, గట్టి పిడుగై అడుగులు వేశాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిసే మన నేల తల్లికి జీవం ఇస్తా. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరు మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, గట్టి పిడుగై అడుగులు వేశాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీ.
తుడిసే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒకరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ.
పాలమూరు ముద్దు బిడ్డ, మనందరి అభిమాన నాయకులు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పుడే మన పాలమూరు ప్రజావేదిక ప్రాంగణానికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున మీరందరూ కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరూ కూడా మీ చప్పట్లతో పెద్ద ఎత్తున మన ముద్దు బిడ్డ, మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఘన స్వాగతం పలకాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. అందరూ కూడా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you. AICC secretary doctor Sampath Kumar గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. చాలా సంతోషం. దాదాపు 30 లక్షల పైచిలుకు జనాభా ఉన్న ఉమ్మడి పాలమూరు జిల్లా కలలో కూడా ఊహించలే ఈ గడ్డ బిడ్డ, పాలమూరు పురిటి గడ్డలో పుట్టిన బిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన ముందుకు వస్తారన్న విషయాన్ని ఎవరు ఊహించలే. అటువంటి ఒక అపూర్వమైన ఘట్టాన్ని మనము రోజు వీక్షిస్తా ఉన్నాం. మనందరి ముద్దు బిడ్డగా పాలమూరు గడ్డ మీద పుట్టి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ గడ్డ మీద ఇంత గొప్ప సమావేశం ఏర్పాటు చేస్తున్న సందర్భంలో యావన్ మంది మహబూబ్నగర్ జిల్లా ప్రజల తరపున వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అందరూ కూడా లేచి నిలబడి మన ముఖ్యమంత్రి, మన పాలమూరు పులి బిడ్డ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మన గడ్డ మీదకి వచ్చినందుకు అందరూ కూడా లేచి హర్షధ్వనుల మధ్యలో వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నా. అందరూ కూడా లేచి పాలమూరు బిడ్డ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన ముందున్నందుకు మనందరి ఆశీర్వాదాన్ని, మనందరి హర్షాతిరేకాన్ని తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొమెంటో ఇస్తా ఉన్నారు, ఒక్క నిమిషం.
కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక పనిమంతుడు, ఒక గుణవంతుడు, ఇవాళ
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే
వంశీచంద్ రెడ్డి గారిని మనం ఎంపీగా ఎన్నికవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి మీ అందరితో కోరుకుంటా ఉన్నాం.
కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగ్గదీసి వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మొనగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, గట్టి పిడుగై అడుగులు వేశాడు.